ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఆంజనేయ స్వామి భక్తుల కోరికలను తీరుస్తూ భక్తులకు కొండంత అండగా నిలుస్తారు. ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజిస్తారు. ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మనలో చాలామంది భావిస్తారు. అయితే చాలామంది మంగళవారం రోజున హనుమాన్ ఆలయాలకు వెళుతూ ఉంటారు. హనుమాన్ ఆలయానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఆంజనేయస్వామి బ్రహ్మచర్యుడు కాబట్టి ఆంజనేయస్వామి ఆలయంలో మనం పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. మనం తెలియక చేసే కొన్ని తప్పులు వల్ల మన జీవితంలోకి కష్టాలు వస్తాయి. కాబట్టి ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పొరపాటున కూడా ఏ తప్పులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న దేవుని విగ్రహాన్ని ముట్టుకుని నమస్కారం చేస్తారు. కానీ ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం భక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడిని తాకడానికి ప్రయత్నించకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయస్వామిని పొరపాటున కూడా తాకరాదు. ఎందుకంటే ఆంజనేయస్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వేదమంత్రాలతో ప్రతిష్ఠించబడిన దేవుని విగ్రహాలను ముట్టుకోవడం వల్ల అవి అపవిత్రం అవ్వొచ్చని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మీరు గుడికి వెళ్ళినప్పుడు దేవుని ఆశీర్వాదం పొందాలంటే భక్తిపూర్వకంగా దేవుడికి నమస్కరించుకోండి. అంతేకాని దేవుని విగ్రహాలు మాత్రం ముట్టుకోవద్దు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం 3 ప్రదక్షిణలు అయినా చేస్తూ ఉంటాము. కానీ ఆంజనేయ ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా 5 ప్రదక్షిణలు చేయాలి. హనుమంతుడికి పంచసంఖ్య చాలా ఇష్టం. కాబట్టి 5 ప్రదక్షిణాలు చేయాలి. పొరపాటున కూడా 3 ప్రదక్షిణలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఆంజనేయస్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న సమయంలో జై హనుమాన్ అనే మంత్రాన్ని మనసులో జపిస్తూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల మన మనసులో ఉన్న కోరికలు తీరడంతో పాటు పుణ్యఫలితం కూడా లభిస్తుంది. ఎటువంటి కష్టాల్లో ఉన్నా ఆంజనేయస్వామి చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల బాధల నుంచి విముక్తి పొందవచ్చు. చాలా మంది దేవుని పాదాలను తాకుతూ నమస్కరిస్తారు. అయితే పొరపాటున కూడా ఆంజనేయస్వామి వారి పాదాలను తాకుతూ నమస్కరించకూడదు. ఎందుకంటే భూతప్రేత పిశాచాలను ఆంజనేయస్వామి తన పాదాల కింద అణచివేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆంజనేయ పాదాలను ముట్టుకోకూడదు. స్వామివారి పూజకు కావలసిన వస్తువులను పూజారి చేతుల మీదుగా అందించాలి కాని స్వామివారిని భక్తులు తాకకూడదు. గుడికి వెళ్లే ముందు శుచిగా స్నానం చేసి సింధూరం ధరించి సంప్రదాయ వస్త్రాలతోనే దేవుడిని దర్శించుకోవాలి. ముఖ్యంగా హనుమాన్ ఆలయానికి వెళ్లేవారు ఎర్రటి వస్త్రాలు ధరించి గుడికి వెళ్తే చాలా మంచిది.
గుడికి చేరుకోగానే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. మనం ప్రదక్షిణలు చేసే సమయంలో తప్ప మిగతా సమయాలలో గుడిలో ఉన్న ధ్వజస్తంభం నీడ మన మీద పడకుండా చూసుకోవాలి. హనుమాన్ ఆలయానికి వెళ్లేవారు ఒట్టి చేతులతో వెళ్లకూడదు. దేవుని కోసం ఎరుపు రంగు పూలు కాని తమలపాకులు కాని తీసుకువెళ్ళాలి. అయితే చాలామంది గుడిలో అర్చన చేయించుకునేటప్పుడు గోత్రం పేరు మాత్రమే చెబుతారు. కానీ అర్చన చేయించుకునేవారు గోత్రం పేరు, ఇంటి పేరు, నక్షత్రం పేరు ఖచ్చితంగా చెప్పాలి. అప్పుడే మీరు చేసే అర్చనకు పుణ్య ఫలితం దక్కుతుంది. చాలామంది గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని చేతులతో తాకుతూ నమస్కారం చేస్తారు. కానీ ఇది మహాపాపం. ఆంజనేయ స్వామి గుడి వెనుక భాగంలో రాక్షసులు ఉంటారట. ఎందుకంటే భూతప్రేత పిశాచాలను ఆంజనేయుడు తన వెనుక బంధిస్తాడు. కాబట్టి ప్రదక్షిణలు చేసే సమయంలో గుడి వెనుక భాగాన్ని మాత్రం ముట్టుకోకూడదు. దేవాలయంలో దర్శనమయ్యాక తప్పకుండా తీర్థం శతగోపనం తీసుకోవాలి. శతగోపనం పైన విష్ణు పాదాలు ఉంటాయి. పూజారి శతగోపనం పెట్టేటప్పుడు తలవంచి మనసులో మీ కోరికను కోరుకోవాలి. కానీ ఇది చాలా మందికి తెలియదు. శతగోపనం పెట్టేటప్పుడు మీరు ఏదైనా కోరిక కోరుకుంటే అది నేరుగా దేవుని పాదాల చెంతకు చేరుతుందట. అలాగే గుడిలో తీర్థం తీసుకునేటప్పుడు 3 సార్లు విడివిడిగా పుచ్చుకొనవలెను. వెంటవెంటనే 3 సార్లు తీసుకోకూడదు. తీర్థం తీసుకోవటం వల్ల చెయ్యి ఎంగిలవుతుంది. ఎంగిలి చేతిని తలపై రాసుకోకూడదు. తీర్థం తీసుకున్న చేతిని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఆలయం నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్లు కడుక్కోకూడదు. కాసేపు కూర్చున్నాక కడుక్కోవాలి. హనుమాన్ ఆలయానికి వెళ్లేవారు తమలపాకులను మరియు 5 అరటి పండ్లను స్వామికి సమర్పించడం వల్ల మీ ఇంటికి శుభం కలుగుతుంది. హనుమంతుడు చైత్ర పూర్ణిమ రోజున మంగళవారం జన్మించాడు. కాబట్టి మంగళవారం అంటే హనుమంతునికి చాలా ఇష్టం. సీతమ్మ తల్లి తన సౌభాగ్యాన్ని కాపాడుకోవడం కోసం రోజూ తన పాపిటి మీద సింధూరం పెట్టుకుంటూ ఉండేది. ఒకానొక సమయంలో హనుమంతుడు ఇదంతా గమనించి సింధూరం పెట్టుకుంటే ఏమవుతుందని సీతమ్మ తల్లిని ప్రశ్నించాడు. అప్పుడు సీతమ్మ తల్లి, నేను కనుక సింధూరం పెట్టుకుంటే రాములవారు దీర్ఘాయుష్షుతో సుఖసంతోషాలతో ఉంటాడని హనుమంతునికి చెప్తుంది. అప్పుడు హనుమంతుడు వెంటనే శ్రీరాముడు దీర్ఘాయువుగా ఉండాలని తన శరీరమంతా సింధూరాన్ని పూసుకున్నాడు. అందుకే హనుమంతుని శరీరమంతా ఎల్లప్పుడూ సింధూరంతో ఉంటుంది. అందుకే భక్తులందరూ హనుమంతుడిని సింధూరంతో పూజిస్తారు. మంగళవారం కుజునికి సంకేతం. కాబట్టి మంగళవారం రోజు భూమిపైన నివసించేవారికి కుజ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మంగళవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని పనులు చేయకూడదు. మంగళవారం తలస్నానం చేయకూడదని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపించే ప్రమాదం ఉంటుందట. అలాగే మంగళవారం ఉప్పు తినకూడదు. మంగళవారం ఉప్పు తినడం వలన మీరు చేసే ప్రతి పనిలో అడ్డంకులు వస్తాయి. మంగళవారం రోజున కుంకుమ కొనకూడదని పండితులు అంటున్నారు. మంగళవారం కుంకుమ కొంటే మీ వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయి. మంగళవారం ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. ఈ రోజున ఎవరికైనా అప్పు ఇస్తే అది తిరిగి రావడం చాలా కష్టమవుతుంది. మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత హనుమంతుని ఫోటో ముందు కూర్చొని హనుమాన్ చాలీసాను పఠించండి. ఇలా చేయడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. హనుమాన్ చాలీసా పఠించడానికి ముందు మీ పూజ గదిలో నీళ్లను ఉంచుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించడం పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంగా తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.